రేయ్, అందరూ ఒకేసారి మీద పడిపోతే ఎలా రా? వెళ్ళండి రా, వెనక్కి వెళ్ళండి, జరగండి రా.
సార్ ప్లీజ్ సార్, చెప్పండి సార్.
రేయ్, రేయ్, వెనక్కి రా. రేయ్, ఒక్కొక్కరు అడగండి రా.
సార్, బెజవాడ వాడికే ముందు చెప్పాలి, అర్థమైందా?
ఏమండి, మీరు కాలేజ్ వదిలి ఎంతో కాలం అయింది కదండి.
అరియర్ ఎగ్జామ్ కి ఎవరు సార్ నేర్పిస్తారు?
జీ, నేను మీకు జూనియర్ జీ.
నేను నీకు సీనియర్ అవడం వల్ల ఇప్పుడు ఇలా ఉన్నాను.
ఇవ్వు బుక్ ఇవ్వు.
రేయ్, చెప్పు.
నువ్వు ఇంకా ఫస్ట్ సెమిస్టర్ పూర్తి చేయలేదా? వచ్చేసాడు డౌట్ అడగడానికి. పోరా, పో.
రేయ్, రారా, బెజవాడకు వస్తావుగా, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
బెజవాడ అయితే నాది కడపరా, వస్తావు చూసుకుందాం. పోరా, పోండ్రా మీరు మీ డౌట్లు.
నేను మీ డిపార్ట్మెంటే కాదురా.
ఇది అవుట్ ఆఫ్ సిలబస్ రా. రేయ్, బాత్రూమ్ కి వెళ్ళనివ్వండిరా.
మ్యామ్, ఈ ఒక్క డౌట్ క్లియర్ చేయండి మ్యామ్. మ్యామ్, మ్యామ్.
అయ్యో, కాలేజ్ టైం అయిపోయిందమ్మా.
ఇంటికి వెళ్ళడానికి ఇంకా 1 అవర్ ఉంది. ఆ 1 అవర్ ఎందుకు వేస్ట్ చేయడం? ఈ లోపు ఒక 16 మార్క్స్ నేర్పించొచ్చు కదా.
దుర్మార్గురాలా.
Hello sir.
Hello.
Pythagoras theorem formula కొంచెం చెప్తారా సార్?
బాబు,
టైం 12 రా.
అర్ధరాత్రి లేపడిగినా ఫార్ములా చెప్పాలని మీరే కదా చెప్పారు.
ఏంటందరూ ఒకేసారి వచ్చారు?
10 days leave కావాలి సార్.
ఏంటి 10 రోజులా? ఎందుకు?
సార్, క్లాస్ తినకుండా కావాలనే డౌట్స్ అడిగి చంపుతున్నారు సార్.
నేర్పించిన they are not understanding sir.
వాళ్లకు పాఠాలు చెప్పి మేము నేర్చుకున్న పాఠాలు మర్చిపోయేలా ఉన్నాం సార్.
సార్, ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాం, ప్రశాంతంగా తినలేకపోతున్నాం. అంతెందుకు సార్, ప్రశాంతంగా బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోతున్నాం.
సార్, టీచర్లే కదా స్టూడెంట్స్కి సమస్యగా ఉంటారు, కానీ ఈ ఒక్క స్టూడెంట్ టీచర్లందరికీ సమస్యగా ఉన్నాడు సార్.
మీరేమంటున్నారు?
సార్, మీరు డాన్ని పిలిచి చదవమన్నారు, కానీ డాను ఈ కాలేజీలో ఉన్న లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ అందరినీ చదవమంటున్నాడు సార్.
వాళ్ళందరినీ చదవమని వాడేం చేస్తున్నాడు?
సార్, ఎందుకు సార్ నాకు ఈ సబ్జెక్ట్ నేర్పించకుండా మోసం చేస్తున్నారు?
నా వల్ల కాదురా నేర్పించడం.
అదే ఎందుకు సార్?
నా వల్ల కాదు.
ఎందుకు సార్?
నువ్వు చదివేది సివిల్, ఇది మెకానికల్ సబ్జెక్ట్ రా.
ఒక విద్యార్థి డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా తెలివి పెంచుకోవాలనుకోవడం తప్ప sir? Sir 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 sir, నేను కావాలంటే మెకానికల్ కన్వర్ట్ అవునా సార్?
నన్ను వదిలేరా బాబు.
డాన్.
లలే.
ఏంటి డాన్, మమ్మల్ని చదవమని చెప్పి చివరికి నువ్వే చదవడం మొదలు పెట్టేశావు?
ఈ డాన్ ఎప్పటికీ చదవడు, నటిస్తూనే ఉంటాడు. కొంచెం అంగే పారుమోళే.
నన్నెందుకురా ఇలా గెటప్ మార్చుకుని కెమెరాతో రమ్మన్నావు?
మనకి పని వచ్చింది ముదురు.
ఏంటి పనికి ఆహార పథకమా?
షార్ట్ ఫిల్మ్ తీసి ఈ టాలీవుడ్ కాంపిటీషన్లో గెలవబోతున్నాం.
ఈ కాంపిటీషన్ గురించి నీకు తెలుసా?
తెలీదు.
Film institute students, assistant directors, directors, అంతెందుకు పెద్ద డైరెక్టర్లు కూడా ట్రై చేసుకోవచ్చు. ఎంత పెద్ద కంపెనీ, ఎంత పెద్ద అవకాశం, వేరే లెవెల్లో తీసి పంపిస్తారు. మినిమం 2000 షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. గెలవడం పక్కన పెట్టు, టాప్ 10లో షార్ట్ లిస్ట్ అవడమే కష్టం.
అంతేనా? నేను ఇంకేదో పెద్ద మ్యాటర్ ఏమో అనుకున్నాను.
అయ్యో సరేరా, బయటికి వెళ్ళి తెద్దాం.
దేనికి? నా బాబు మళ్ళీ నన్ను పట్టుకుని గుండు కొట్టి కూర్చోబెట్టడానికా? బాధేస్తుంది కదా.
కాదు, బోడిగుండుతో నేను ఊహించుకున్నాను. Very bad.
అందుకే కాలేజీలోనే కథను ఫిక్స్ చేశా.
అసలు నీ కథ ఏంటి డాను?
చెప్తా విను. స్టూడెంట్స్ అందరూ కాలేజ్ లోపలికి వచ్చేటప్పుడు ఇంజనీర్ అవుతాం అనుకుని వస్తారు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు నేను ఇంజనీరేనా అని డౌట్తోనే వెళ్తాడు. ఇదంతా ఎందుకు?
ఎందుకు?
ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజ్ సిస్టమ్ సరిలేదు. అదొక టాపర్గా నేను నిలదీయబోతున్నా.
ఛీ, అందుకు నువ్వు టాపర్ అయి ఉండాలి.
అఫ్ కోర్స్, ఈ కథలో నేను ఒక టాపర్.
కాలేజీలో వచ్చిన తప్పు చేస్తేనే భూమి సార్ నిన్ను పంపించేయడానికి రెడీగా ఉన్నారు. అలాంటిది షార్ట్ ఫిల్మ్ తీసావో తప్పకుండా దొరికిపోతావు, తప్పించుకోనే లేవు.
చెయ్యలేని దాన్ని చేసి చూపించేవాడే డాన్. దొరికిపోకుండా ఈ షార్ట్ ఫిల్మ్ని తీసి చూపిస్తాను చూడు. ఏయ్, మన పిల్లలెక్కడా?
ఏమండి అడిగేది మిమ్మల్ని?
రే, పిల్లలంటే కుర్రోళ్ళరా. మరి అర్థమయ్యే వరకు అడుగు. టీచర్లు తీసుకుంటున్నారు జీతం. చేస్తారా?
అట్టి పోలీ డాన్, వేరే లెవెల్. అయ్యో.
హలో సార్, నేను పాట చెప్తాన్నారు, చెప్పనే లేదు. పరిగెత్త కాగోయ్యా.
సార్, ఆయన PT master sir.
Yes sir.
వాడు చదవట్లేదు, వేరే ఏదో చేస్తున్నాడు. కనిపెడతా.
భవానీ, ఇలా ఎవరొచ్చారో చూడు.
ఏంటండి ఇది?
ఆకేసి అన్నం వడ్డించి చెప్తాను. రే కూర్చోరా.
నేను కూర్చోను.
కూర్చోరా. పప్పుచారేవే.
ఎవరండి ఇతను?
రే అడుగుతుందా చెప్పు.
డైరెక్టర్ని, సినిమా డైరెక్టర్ని. నా దగ్గర 1 రూపాయి బడ్జెట్లో 2 కథలు ఉన్నాయి. 2 రూపాయల బడ్జెట్లో 4 కథలు ఉన్నాయి.
సరే, ఈ ప్యాంటు చొక్కా మార్చొచ్చుగా.
ఆహా, నేను సినిమా తీసాకే మారుస్తాను.
సరిపోయింది. మన కుమారన్న కొడుకు 8-10 ఏళ్ల క్రితం సినిమా తీస్తానని హైదరాబాద్కి వెళ్ళాడు. మతిస్థిమితం తప్పి పిచ్చి పట్టి ఓ టీ కొనివ్వండి ఆకలేస్తుందని రోడ్లో అందరినీ అడుక్కుంటూ ఉన్నాడు. మనూరోళ్ళు ఎవరో చూసి ఇక్కడికి తీసుకొచ్చారు.
నేను ఇంటికి వెళ్ళి తింటాను.
నీ బాబు నీ మనసు బాధ పెట్టడానికి రూమ్ వేసుకుని మరీ ఆలోచిస్తాడేమో
కదా. కాలేజ్ నుంచి వెళ్ళేలోగా వీడిని కుమ్మ అవతల పారేయాలరా మామ.
ఆయనేం పట్టించుకో.
రే, ఎవర్రా అతను?
తెలీదే, టీచర్ డ్రెస్ వేసుకొని కండక్టర్ బ్యాగ్ తగిలించుకున్నాడు.
ఎప్పుడు చూడలేదే.
రేయ్ పోన్రా.
వీళ్ళేదో చేస్తున్నారా?
రే, నేను టీచర్ అవ్వడం వల్ల అందరూ నన్ను అదో టైప్గా చూస్తున్నారు. నన్ను పోనీ స్టూడెంట్గా వచ్చేయమంటావా?
ముదురు, హద్దులు మీరిపోతున్నావు నువ్వు.
రేయ్, పేరు పెట్టి పిలవంట్రా.
ముదురు, షార్టు ఇటు పెట్టుకో.
చెప్పరా.
హాయ్.
ప్లేస్మెంట్స్ వద్దని రాసిచ్చావా?
నాకెవడు ఉద్యోగం ఇస్తాడు? ఎందుకు అనవసరంగా ప్లేస్మెంట్ క్లాసులో కూర్చోవడం అని వద్దనేసా.
అయితే చివరి వరకు నువ్వు ఉద్యోగానికి వెళ్ళవా?
నేను ఉద్యోగం చేసే రకం కాదు, నేను ఉద్యోగం ఇచ్చే రకం.
ఎలా ఈ సినిమా తీసా? ఇదెన్నాళ్లకి? 4 రోజులకి? ఓ వారం, ఓ నెల, తర్వాతేంటి? ఏరోప్లేన్ని చూసి పైలట్ అవుతానని చెప్తావు అంతేగా? లైఫ్లో సెటిల్ అవడానికి నీ దగ్గర ఏం ఐడియా ఉంది?
లేదు, ఈ కాంపిటీషన్.
కాంపిటీషనా? సినిమా ఇండస్ట్రీ ఎంత అన్సర్టన్ ఫీల్డో తెలుసా నీకు? సరే, ఒకవేళ ఇందులో ఫెయిల్ అయితే ఏ?
ఆపు, నువ్వు అడిగే ఏ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు. నిన్ను మొట్టమొదటిసారి స్కూల్లో చూసినప్పుడు నాకు ఎలా అనిపించిందో, నేను బాగా రాశానని ఆ రోజు చప్పట్లు కొట్టినప్పుడు అలాగే అనిపించింది. ఇవి రెండు 4 రోజులు కాదు, 40 ఏళ్లైనా మారవు. యత్నం గెలుస్తుంది, ప్రయత్నం గెలుస్తుంది, కానీ అప్రయత్నం గెలవదు. గెలవకపోతే ఏం చేస్తావని అడిగావుగా, గెలిచే వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. నా బాబు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, అది నా కొత్తేమీ కాదు. కానీ ఇప్పుడు నువ్వు కూడా అర్థం చేసుకోలేదు అనుకున్నప్పుడే.
కాదు, నా ఉద్దేశం అది కాదు.
చచ్చే, నాకు నీ మీద కోపమేం లేదు, బాధగా ఉంది. మావా, కెమెరా తీసుకొనిరా. రే రండ్రా వెళ్దాం.
తప్పుగా క్యాల్కులేట్ చేశాను. వాడితో ఆడుకుంటే మీరు దారికొస్తారనుకున్నా, కానీ మీతో ఆడుకునే వాడిని దారిలోకి తీసుకురావాలి. చదవాలని ఆశపడుతున్నారు, చదివించేస్తాం. ఇప్పటి నుంచి morning 6 o'clock to night 10 o'clock college. Everyday exams conduct చేయండి. ఫెయిల్ అయితే రీ ఎగ్జామ్, అందులోనూ ఫెయిల్ అయితే రీ రీ ఎగ్జామ్, అందులోనూ ఫెయిల్ అయితే రీ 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 ఎగ్జామ్స్గా పెట్టి చంపేయండి.
కాళ్ళు వణుకుతున్నాయంట్రా.
వణకటమే కాదు, భయంతో కారిపోయేలా ఉంది.
వాళ్ళు ఇక్కడ మాత్రం టార్చర్ అనుభవించకూడదు, ఇంట్లో కూడా టార్చర్ అనుభవించాలి. Every hour attendance report, every day exams report పేరెంట్స్కి మెసేజ్ పంపిస్తూ ఉండాలి. అది మాత్రమే కాదు, పేరెంట్స్ని ఎవ్రీ వీక్ వన్స్ నన్ను వచ్చి కలవమని చెప్పండి. ఏంటయ్యా?
సార్, ఆల్రెడీ పేరెంట్స్ వచ్చేసారు సార్.
వాళ్ళెందుకు వచ్చారయ్యా?
తెలియదు సార్.
ఇంతవరకు నా కొడుకు చదవకపోవడానికి కారణం వాడే అనుకున్నాను. ఇప్పుడే తెలిసింది వాడికి అర్థమయ్యేలా మీరు నేర్పించలేదని.
ఏంటి భూమి?
అలాంటిదేం లేదు సార్. అదెలా సార్ మిగతా వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళకి మాత్రం అర్థం కావట్లేదు?
ఎవరెవరికి అర్థం కాలేదో మీరే తెలుసుకుని నేర్పించాలి కదా సార్.
అంటే 60 స్టూడెంట్స్ కి 60 టీచర్స్ ని పెట్టగలమా?
సార్, 60 మందికి కలిపి మీరు 1.5 లక్షలు తీసుకోలేదుగా. 60 మంది దగ్గర విడివిడిగా 1.5 లక్షలు వసూలు చేశారుగా.
సార్, వీళ్ళని వెనక నుంచి ఎవరో రెచ్చగొడుతున్నారు సార్.
క్వాలిఫైడ్ ఇంజనీర్స్ ని తయారు చేసే రెస్పాన్సిబిలిటీ క్వాలిఫైడ్ టీచర్స్ నల్లే సారే. ఈ కాలేజీలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉండో సారే.
సార్, ఇక్కడ ఉన్న అందరూ క్వాలిఫైడ్ టీచర్సే సార్.
అలాగే సార్.
ఏంటమ్మా?
తాజ్మహల్ అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం?
లవ్.
Bloody idiot.
Sir, వాడు సివిల్ డిపార్ట్మెంట్ కోసం అడుగుతున్నాడు సార్, నేను IT department sir.
చూసారా సార్, టీచర్ అవ్వడం కోసం ఎంఈ చదివిన వారికంటే ఎంఈ చదివి ఏ ఉద్యోగం దొరక టీచర్ అయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు.
సార్, ఏదో ప్లాన్ చేస్తున్నాడు సార్.
10th ఇంటర్కి పాఠాలు చెప్పడానికి బీఎడ్ అని ఒక ఎగ్జామ్ పెడుతున్నారు, కానీ ఇంజనీరింగ్కి.
ఇప్పుడేంటి, వాళ్ళకే ఎగ్జామ్స్ పెట్టాలంటావా?
అవును సార్. స్టూడెంట్స్ మేము సెట్ చేసే క్వశ్చన్ పేపర్ని రాసి వాళ్ళు పాస్ అయిపోయారంటే హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఎవరో మాకు తెలుస్తుంది సార్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డే అండ్ నైట్ చదువుకుంటాం సార్. అది మాత్రమే కాకుండా నా గోల్డ్ మెడల్ కలను కూడా నెరవేర్చుకుంటాను సార్.
ఈ ఐడియా బాగుంది సార్, కదండి? తను చెప్పేది కూడా కరెక్టే కదా, టీచర్స్ కూడా అప్డేట్ అవ్వాలి కదా.
సార్, ఇది మాత్రం చేసామంటే బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ మాత్రమే బెస్ట్ కాదు, స్టాఫ్ కూడా బెస్ట్ అని యాడ్ చేయొచ్చు సార్.
పెట్టండి పెట్టండి, స్పోర్టివ్గా తీసుకోండి. పాస్ అయిన వాళ్ళకి ఇంక్రిమెంట్.
మరి ఫెయిల్ అయిన వాళ్ళని సార్?
ఉద్యోగంలోంచి పీకేస్తాను.